Hi hello friends, welcome to Anitha officials. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? I hope అందరూ బాగున్నారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా. ఈరోజు టాపిక్ ఏంటంటే మీరు ఎంతగా ఎదురు చూసే మోనిటైజేషన్ గురించి అండి. మోనిటైజేషన్ అంటే తెలుసు కదా అందరికీ. మోనిటైజేషన్ మనకి ఎలా వస్తుంది, మనం ఎలా ఎప్పుడు మోనిటైజేషన్ అనే టాపిక్ గురించి అయితే నేను ఈరోజు మీతో షేర్ చేసుకోబోతున్నాను. చాలా సింపుల్గా మనం మోనిటైజేషన్ చేసుకోవాలంటే సింపుల్ ఏం కాదండి, చాలా కష్టమే. ఒకప్పుడు ఇచ్చేవారు సింపుల్గా మోనిటైజేషన్ చేసుకోవడానికి, ఇప్పుడు అస్సలు అలా ఇవ్వరండి. మోనిటైజేషన్ చాలా కష్టపడాల్సి వస్తుంది. మోనిటైజేషన్ చేసుకోవాలంటే నిజంగా చాలా కష్టం. అంటే ఫుల్ మోనిటైజేషన్ కాదండి, ఫుల్ మోనిటైజేషన్ కంటే ముందు మనకి ఒక స్మాల్ హాఫ్ మోనిటైజేషన్ అయితే మనకి సక్సెస్ఫుల్గా అనేది చేయడం జరుగుతుంది. ఎందుకంటే మన ఛానల్ని వాళ్ళు సేవ్ చేసుకున్నట్లే ఇంకా అని అర్థం. ఇలాంటి కొన్ని కొన్ని విషయాలన్నీ ఈరోజు అయితే మనం మీతో అయితే షేర్ చేస్తాను నేను ఈరోజు. ఇంకా వీడియో అయితే నేను మోనిటైజేషన్ గురించి చెప్పాలనుకున్నా. అయ్యో దేవుడా, చాలామందికి వీడియో ఎలా తీయాలో కూడా తెలియదండి పాపం. నేను లైవ్ అనేది నిన్న ఆన్ చేశాను. పాపం మా అక్క అడుగుతుంది, వీడియో నేను తీస్తుంటే ఆ పక్క ఈ పక్క ఇలా ప్లెయిన్గా వస్తుంది, ఏం చేయమంటారు, మధ్యలో మాత్రమే వీడియో వస్తుంది అనింది. నిజంగా నాకే చాలా ఒక రకమైన అంటే కష్టపడే వాళ్ళు చూడండి, మనం ఎలా కష్టపడాలి, మనం ఏదో ఒకటి సాధించాలి, ఏదో గోల్ రీచ్ అవ్వాలి అని వాళ్ళకి తపన, ఆ తపన ఉంటుంది చూడండి. నిజంగా నాకు హ్యాట్సాప్ అనిపించిందండి. ఆ అక్క నిజంగా నన్ను అడిగింది, ఎందుకు నాకు నేను వీడియో తీస్తుంటే ఆ పక్కన ఈ పక్కన ఇలా ప్లెయిన్గా వచ్చి మధ్యలో మాత్రమే వీడియో వస్తుంది అని అడిగింది. అప్పుడు నేను చెప్పాను, మనం ఎప్పుడైనా కానీ మొబైల్ని వీడియో రికార్డ్ చేసేటప్పుడు ఇలా పెట్టుకొని రికార్డ్ చేయాలి. ఇక్కడ స్పీకర్ ఉంటుంది కదండి, ఇది ఓన్లీ కుడి పక్కకే రావాలి, ఈ కెమెరా అనేది ఎడమ పక్కకే ఉండాలి. ఓకేనా అండి? ఎందుకంటే నా వీడియోస్ చాలామంది చూస్తుంటారని నేను ఈ చిన్న ఒక మీకు కూడా చెప్తున్నా. మనం వీడియో రికార్డ్ చేసేటప్పుడు ఇలా చేస్తే మాత్రమే. నేను కూడా చాలా పొరపాట్లు చేశానండి. అంటే నేను కాదు, మా ఇంట్లో వాళ్ళు ఎవరైనా వీడియో తీసుకునేకి నేను తీస్తాను ఇవ్వమా అన్నప్పుడు వారు ఏం చేస్తారంటే ఇటు ఇంకా తీస్తారు ఇలా వీడియో. ఇలా వీడియో తీసినప్పుడు ఇలా తీసినట్లే వస్తాయండి. ఇలా అస్సలు తీయకూడదు. ఈ స్పీకర్ అనేది ఎడం పక్కి రాకూడదు, ఇలానే ఉండాలి. మనం ఇలా తీస్తే సేమ్ యాజ్ it ఈస్గా అలానే వస్తాయి వీడియోస్. ఓకేనా అండి? ఇలా అయితే వీడియో మీరు రికార్డ్ అయితే చేయాలి, అప్పుడైతే నార్మల్గా వస్తుంది. ఇంకా ఇంకా మరికొన్ని విషయాలైతే హాఫ్ మోనిటైజేషన్ ఎలా చేస్తారు అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి హాఫ్ మోనిటైజేషన్ అనేది ఎవరైనా ఛానల్ పెట్టుకొని ఫస్ట్ మనకు వచ్చేది ఆఫ్ మోనిటైజేషన్ 500 సబ్స్క్రైబర్ ఉండాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ 500 సబ్స్క్రైబర్ ఉండాలి. ఇప్పుడు మీకు చూపిస్తాను నేను 500 సబ్స్క్రైబర్ ఎలా వస్తారు, ఎలా ఉంటుంది వైటీ స్టూడియోలో అని. వైటీ స్టూడియో కూడా తెలియదండి బాబు అసలు. వైటీ యూట్యూబ్ ఉంటే చాలు, యూట్యూబ్లోనే వీడియోలు అప్లోడ్ చేస్తారు నార్మల్గా. మనకి వైటీ స్టూడియో అనేది ప్లే స్టోర్లో తప్పకుండా దొరుకుతుంది. ప్లే స్టోర్లోకి వెళ్ళి సెర్చ్ కొట్టి కింద వైటీ స్టూడియో అని కొడితే తప్పకుండా వైటీ స్టూడియో అనేది ఓపెన్ అవుతుంది. ఇలా ఉంటుందండి వైటీ స్టూడియో. దీని మీద ఒకసారి క్లిక్ చేస్తే వైటీ స్టూడియో హ్యాస్ it is మనకి ఇలా అయితే ఓపెన్ అయిపోతుంది. మనకి ఇరాన్ అంటే ఇక్కడ ఎండింగ్లో ఉంటుంది, కనిపిస్తుందా అండి? దీని మీద అయితే ఒకసారి మనం క్లిక్ చేసినట్లయితే ఇలా అయితే వైటీ స్టూడియో ఉంటుంది. చూడండి, సేమ్ యాజ్ it ఈస్గా మనకి వైటీ స్టూడియో అనేది ఇలా ఉంటుంది. మనం ఇలా పైకి చేస్తూ ఉంటే చూసారా అండి మీరు, నార్మల్గా ఇక్కడ ఉంటుంది 500. నేను చెప్తున్నా, ఫస్ట్ మనకు రావాల్సింది 500 సబ్స్క్రైబర్ వస్తే 90 డేస్లో 500 సబ్స్క్రైబర్ని మనం తెచ్చుకోవాలి. అంటే 90 రోజుల్లో మనం 500 సబ్స్క్రైబర్ని తెచ్చుకోవాలి. తెచ్చుకోకపోయినా ఏం కాదండి, మనకి శ్రమ అది, మనకి అదే యూట్యూబ్ మనకి ఇచ్చే టైమింగ్స్ ఇది. 90 రోజుల్లో 500 సబ్స్క్రైబర్ని తెచ్చుకోవాలి, వన్ స్టెప్. ఆ రెండో స్టెప్ వచ్చేసి పబ్లిక్ వాచ్ అవర్స్. అంటే పబ్లిక్ వాచ్ అవర్స్ ఈ ఎరాన్లోనే ఉంటుంది. పబ్లిక్ వాచ్ అవర్స్ వచ్చేసి 365 రోజుల్లో 3000 వాచ్ అవర్స్ తెచ్చుకోవాలి. రియల్ వాచ్ అవర్స్ అండి. మనం వైటీ స్టూడియో ఆన్ చేయగానే పైన వచ్చింటుంది కదా, ఆ వాచ్ అవర్స్ అయితే కౌంట్లోకి రావు. ఎరాన్ అనేది ఓపెన్ చేస్తే అక్కడ సైడ్లో ఉంటుంది. 365 రోజుల్లో మనకి 3000 వాచ్ అవర్స్ అనేది తెచ్చుకోవాలి. దాని కిందనే 30 లక్షలు వ్యూస్ షార్ట్స్కి అయితే రావాలి. మనకి 30 లక్షల వ్యూస్ షార్ట్స్కి అయితే రావాలి ఓన్లీ 90 రోజుల్లో. అర్థమవుతుందండి? 30 లక్షల వ్యూస్ ఓన్లీ 90 రోజుల్లో మనం వ్యూస్ అనేది తెచ్చుకోవాలి. అప్పుడు మనకి స్టెప్ 3 అనేది వచ్చేస్తుంది. అప్పుడు 1000 సబ్స్క్రైబర్ ఉండాలి. మనకి ఆఫ్ మోనిటైజేషన్ అని ఏముందో అది ఇక్కడ కౌంట్ అవుతుంది. చూడండి ఎన్ని ఉన్నాయో మనకి ఏటివి తెలియదు ఇలాంటివన్నీ. ఇప్పుడైతే చెప్తున్నా, 500 వాచ్ అవర్స్ ఉండాలి, 500 సబ్స్క్రైబర్ ఉండాలి. అది అయిన తర్వాత మనకి చెప్పాను కదండి, 3000 మంది వాచ్ టైం అనేది కౌంట్ కావాలి. 3000 వాచ్ టైం కౌంట్ కాకపోయినా పర్వాలేదండి. వన్ 1000 మంది అయినా కూడా మనకి హాఫ్ మానిటైజేషన్కి అర్హులు అవుతారు మీరు. అలానే వాళ్ళు ఇచ్చిండేది మనకి 365 రోజుల్లో 3000 వాచ్ అవర్స్ తెచ్చుకోవాలి, 30 లక్షలు 90 డేస్లో తెచ్చుకోవాలి. అలానే ఆ స్టెప్ మనం దాటి వచ్చిన తర్వాత 1000 మంది సబ్స్క్రైబర్ మాత్రం కంపల్సరీగా ఉండాలండి. మనకు హాఫ్ మానిటైజేషన్ అవ్వాలంటే 1000 మంది సబ్స్క్రైబర్ తప్పకుండా ఉండాలి. అలానే 1000 మంది సబ్స్క్రైబర్స్ ఉంటేనే సరిపోదండి. 1000 మంది సబ్స్క్రైబర్తో పాటు 4000 వాచ్ అవర్స్ మనకి కంపల్సరీగా ఉండాలి. అర్థమవుతుందండి? 4000 వాచ్ అవర్స్ అంటే 4000 గంటలు, 4000 మనకు 4000 ఎలానో అలానే 4000 గంటలు వాచ్ అవర్స్ అనేది మనం తెచ్చుకోవాలి. అప్పుడు మనకి హాఫ్ మానిటైజేషన్, ఫుల్ మానిటైజేషన్ అవుతుందండి. 4000 వాచ్ అవర్స్కి మనకి హాఫ్ మానిటైజేషన్ కావాలి అంటే 1000 మంది సబ్స్క్రైబర్ ఉండాలి. అలానే 1000 వాచ్ అవర్స్, మినిమం 1000 వాచ్ అవర్స్ ఉంటే అప్పుడు మనకి మానిటైజేషన్, హాఫ్ మానిటైజేషన్ అవుతుంది. ఫుల్ మానిటైజేషన్ గురించి చెప్తాను మళ్ళీ, ఇది హాఫ్ మానిటైజేషన్ గురించి చెప్తున్నా. హాఫ్ మానిటైజేషన్ చేసుకోవాలంటే 1000 మంది సబ్స్క్రైబర్ ఉండాలి, 1000 వాచ్ అవర్స్ అనేది పక్కా రావాలండి. 1000 వాచ్ అవర్స్ వస్తే మనకి హాఫ్ మానిటైజ్ చేసుకోమని మెయిల్ వస్తుంది. నెక్స్ట్ వీడియోలో మనం మెయిల్ ఎలా చూసుకోవాలి అనే దాని గురించి నేను వీడియో చేయాలనుకుంటున్నా. నిజంగానండి, ఒక్కొక్కరు క్వశ్చన్ అడుగుతుంటే నిజంగా నాకే అలా అనిపిస్తుంది. కానీ ఎవ్వరు లాంగ్ వీడియోస్ వచ్చి చూడరు, ఎందుకంటే వాళ్ళకి అంత టైం కూడా ఉండదు అనుకుంటా. కానీ ఇంకా ఎక్కడైనా దావలో కనిపిస్తే అడుగుతుంటారు, అక్క అది ఎలా చేయాలి, ఇది ఎలా చేయాలని. నేను అక్కడే నిలబడి చెప్పలేను కదండి ప్రతి ఒక్క విషయాన్ని కూడా. నేను అన్నీ మొత్తం వీడియో రికార్డ్ చేసి పెడుతున్నా కదా, కానీ ఇక్కడ చూడరండి ఎవరు. ఎక్కడైనా కనిపిస్తే అక్కడే అడుగుతారు, అక్క ఎలా చేయాలి, ఎలా చేయాలి అని. అలానే నేను చెప్పినా కూడా అర్థం కాదండి బాబు వాళ్ళకి, నేను చెప్పినా కూడా అర్థం కాదు, ఇలా చేయి ఇలా చేయి. నేను స్క్రీన్ షాట్ తీసి ఒకరు వచ్చి వాట్సాప్లో మెసేజ్ చేస్తారు, అక్క ఎలా చేయాలి. తెలిసిన వాళ్ళేనండి, వీడియోస్ పెట్టడం ఎవరు చూడరు, రిలేషన్ వాళ్ళైనా కూడా ఎలా చేయాలి అంటారు. నేను స్క్రీన్ షాట్ తీసి వీడియో పెట్టాను చూడు అన్నా కూడా వాళ్ళు ఏ వీడియో అక్క, ఎలా ఉంది, ఏ వీడియో ఉంది అంటారు. అందుకేనండి చెప్పేది, కొంచెం మనం ఏంది పెడతాము, మనం ఏం వీడియో చేస్తామో ఒకసారి చూసుకోవాలి. అలానే 1000 సబ్స్క్రైబర్ వచ్చి 1000 వాచ్ అవర్స్ వస్తే మీకు మెయిల్ అనేది పంపిస్తారండి. మెయిల్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ మెయిల్ చెక్ చేస్తూ ఉండాలి. మనం మొత్తం అని కొంతమంది డేటా ఆన్ చేస్తారు, ఆఫ్ చేసి ఆన్ చేయగానే మొత్తం వచ్చేస్తూ ఉంటాయి, మొత్తం అన్ని మెయిల్ నోటిఫికేషన్ వచ్చేస్తాయి. ఇవన్నీ పనికిరావు అని మనం ఇంటి మార్క్ నొక్కేస్తూ ఉంటాం, మొత్తం అన్నీ వెళ్ళిపోతాయి. అప్పుడు మీకు వచ్చిన మెయిల్ కూడా మీరు చెక్ చేసుకోలేరు. మెయిన్ మాకు మెయిల్ అనేది చెక్ చేసుకోవాలి. మెయిల్ చెక్ చేసుకుంటే యూట్యూబ్ అనేది మనకి ప్రతి ఒక్క అప్డేటు ఇస్తూ ఉంటుందండి. వీక్లీ రిసిప్ట్ అని ఇస్తుంది. వైటీ స్టూడియోకి వెళ్ళి చూసినా అర్థమవుతుంది, మెయిల్లోకి వెళ్ళి చూసినా అర్థమవుతుంది. వీక్లీ రిసిప్ట్ అంటే మనకి వీక్ మొత్తం ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎంతమంది మనకు నోటిఫికేషన్ వెళ్ళాయి, ఎంతమంది మన ఛానల్ని సెర్చ్ చేసి చూశారు, మనకి ఎన్ని వ్యూస్ వచ్చాయి, ఎంత సబ్స్క్రైబర్ పెరిగారు, మొత్తం అన్నీ మనకి వీక్లీ రిసిప్ట్ అని ఒకటి వస్తుంది. వీక్లీ వీక్లీ వస్తుందండి, వారం వారము రిసిప్ట్ అనేది వస్తుంది. అప్పుడు మనం చెక్ చేసుకోవాలి. అలానే మాకు వారంకి ఒకసారి ఒక మెయిల్ అనేది పంపిస్తారు యూట్యూబ్ నుంచి. ఆ మెయిల్ చెక్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు ఆఫ్ మోనిటైజేషన్ అయితే తప్పకుండా, అప్పట్లో అయితే మోనిటైజేషన్ మీరేం చేయకపోయినా కూడా మోనిటైజేషన్ చేసేవారండి. ఇప్పుడైతే అలా లేదు, టోటల్ చేంజ్ అయిపోయింది. ఆఫ్ మోనిటైజేషన్ చెయ్యాలంటే అపీల్ వీడియో చెయ్యాలి. అది ఎలా చేయాలి తెలుసా అండి? అపీల్ వీడియో చేయాలి. అపీల్ వీడియో ఎంత మినిమం 5 నిమిషాలైనా ఉండాలి. 5 నిమిషాలు ఉంటే యూట్యూబ్ మీరు పంపిన మెయిల్కి మీరు ఎలా పెట్టాలి అది అని అడుగుతారు. మీకు 1000 మంది సబ్స్క్రైబర్ వచ్చిన తర్వాత, 1000 వాచ్ అవర్స్ వచ్చిన తర్వాత ఒక మెయిల్ అనేది మీ వైటీ స్టూడియోకి వస్తుంది. అప్పుడు ఆ క్లిక్ చేస్తే మీరు కింద మొత్తం ఆ 500 మొత్తం అన్నీ క్లియర్ అయిపోయి లాస్ట్కి వచ్చేస్తారు. మీరు 4000 వాచ్ అవర్స్కి వచ్చేస్తారు. అప్పుడు దాని మీద ఒకటి ఉంటుంది, రీఅపీల్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేస్తే మీరు అప్పుడు అది అడుగుతుంది, స్టెప్ 1 స్టెప్ 2 ఉంటుంది. అప్పుడు అపీల్ వీడియో చేసి ఇంత టైం అనేది ఇచ్చింటారండి మీకు. ఇంత టైంలో ఇంత అపీల్ వీడియో మీరు చేసి పెట్టాలి. వాళ్ళు రెగ్యులర్గా అడుగుతారండి అపీల్ వీడియో చేయాలి అని. అపీల్ వీడియో చేస్తే ఏమవుతుంది, చేయకపోతే ఏమవుతుంది, మీకు చాలామందికి డౌట్ రావచ్చు. అపీల్ వీడియో మీరు చేయకోకుంటే మీకు 2 మంత్స్ వరకు మోనిటైజేషన్ అవ్వదండి. 2 మంత్స్ వరకు మోనిటైజేషన్ అవ్వదు. ఎలా అవ్వదంటే ఆఫ్ మోనిటైజేషన్ అయితేనే ఫుల్ మోనిటైజేషన్కి మీరు అర్హులు అనేది అవుతారు. ఆఫ్ మోనిటైజేషన్ కాకోకుండా ఫుల్ మోనిటైజేషన్ చెయ్యరు ఎప్పుడైనా, అంతేనండి. ఇది గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. అందుకోసమని మీరు ఇంగ్లీష్లోనే మాట్లాడాలి, ఇంగ్లీష్లో మాట్లాడాలి, లేకుంటే హిందీలో మాట్లాడాలి. కొంచెం మాట్లాడాలి. హాయ్ యూట్యూబ్ ఫస్ట్ మీరు చెప్పగానే హాయ్ యూట్యూబ్ ఇది అపీల్ వీడియో అని ఇంగ్లీష్లో చెప్పాలి. Is the appeal video, మొత్తం అన్నీ మీరు ఏమేమి చేశారు, మీ ఓన్ కంటెంట్, హాయ్ ఇది మొత్తం మా own content, my own talent అని మొత్తం అన్నీ ఇంగ్లీష్లోనే చెప్పాలి. అలానే మినిమం 30 మినిట్స్ మీరు వీడియో అనేది మీ ఫేస్కి రికార్డ్ చేయాలి. 30 నిమిషాల పాటు, మినిమం 30 నిమిషాల, 1 అవర్, ఒక నిమిషం ఉన్నా పర్వాలేదండి. 30 నిమిష 30 సెకండ్లు, 30 సెకండ్లు మీ వీడియో అనేది మీరు రికార్డ్ చేయాలి. మీ ఫేస్ని చూపించాలి ఫస్ట్. ఆ తర్వాత మీరు మీ వీడియోస్ వైట్ స్టూడియోలోకి వెళ్ళి మీ వీడియోస్ మొత్తం ఇలా స్క్రోల్ చేస్తూ చూపించాలి. లాంగ్ వీడియోస్, షార్ట్ వీడియోస్ మొత్తం అన్నీ రికార్డ్ చేసి ఒక 5 నిమిషాల వీడియో తీసి రీ అపీల్ వీడియో పబ్లిక్ అని ఉంటుంది కదండి. పబ్లిక్ అని ఉంటే యూట్యూబ్లో మీరు అప్లోడ్ చేసేటప్పుడు పబ్లిక్ అని ఉంటే మొత్తం అందరికీ పోతుంది. అన్లిస్టెడ్లో పెట్టాలి. అపీల్ వీడియో చేసి అన్లిస్టెడ్లో పెట్టాలి. అప్పుడు యూట్యూబ్ వాళ్ళు మాత్రమే చూస్తారు మీ వీడియో. యూట్యూబ్ వాళ్ళు మాత్రమే చూసి ఒక 3 రోజుల్లో మీకు మెయిల్ అనేది పంపిస్తారు. అది బాగా నచ్చితే వాళ్ళకి ఓకే అని పెడతారు, లేకుంటే ఒకసారి చెక్ చేస్తాము అని పెడతారు. కానీ ఒక 3 రోజుల్లోనే మీకు రిజల్ట్ అనేది ఇచ్చేస్తారు. పాపం వాళ్ళు ఏమీ ఎక్కువ సతాయించారండి. వాళ్ళు చూస్తున్నట్లు మీకు ఒక రిసిప్ట్ అనేది పంపిస్తారు, మీకు మెయిల్ అనేది చేస్తారు. మేము మీ వీడియో చూసాము, ఇంకో 15 రోజుల్లో మీకు చెప్తాము అని మెయిల్ చేస్తారు. కానీ ఒక 3 రోజుల్లో మీ వీడియో మొత్తం ఆఫ్ మానిటైజేషన్ది క్లియర్ చేసేస్తారు. మీ వీడియో ఎలా ఉండాలి అంటే వాళ్ళని ఆకట్టుకోవాలి. మీరు సార్ మేము ప్రాబ్లంలో ఉన్నాం, రివీల్ చేయండి మాకు మోనిటైజేషన్ని, మా వీడియో మా మోనిటైజేషన్ని, మా ఛానల్ని మొత్తం ఇలా మీరు వాళ్ళని ప్రాధాయపడాలి వాళ్ళ దగ్గర వీడియోలో. అలా మీరు మొత్తం మీ ఓన్ వాయిస్ లేకపోయినా పర్వాలేదు, మీ ఫేస్ చూపించి మీ ఓన్ వాయిస్తో మీరు వీడియోస్ అనేది కంటిన్యూ చేసి పెట్టాలి. అప్పుడు మీకు మొత్తం టోటల్ ఆఫ్ మోనిటైజేషన్ మొత్తం అయిపోయి, ఇంకా ఆఫ్ మోనిటైజేషన్కి అపీల్ వీడియో చేసిన తర్వాత 1 మంత్ వరకు మీకు వాచ్ అవర్స్ అనేది కనిపించవండి. ఫుల్ వాళ్ళు ఒక రిసిప్ట్ ఇచ్చింటారు కదా, అదే కనిపిస్తూ ఉంటుంది. అప్పుడైతే మీరు ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేయాలి. అప్పుడు మీకు మోనిటైజేషన్ అయిన తర్వాత మీ ఛానల్ని పూర్తిగా రివీల్ చేసేస్తారు వాళ్ళు. అప్పుడు మీకు మోనిటైజేషన్ కనిపిస్తుంది. అప్పుడు మోనిటైజేషన్ కనిపించిన తర్వాత ఏం చేయాలి అంటే, ఓన్లీ ఉండే ఆప్షన్స్ మీకు ఇంకా మిగతా వాచ్ అవర్స్ ఒక 1000కి వాచ్ అవర్స్కి వాళ్ళు ఆఫ్ మోనిటైజేషన్ చేసి ఉంటారు. ఇంకా 3000 వాచ్ అవర్స్ని మీరు రీచ్ అవ్వాలి. 3000 వాచ్ అవర్స్ని రీచ్ అవ్వాలి. అలానే ఆ 3000 వాచ్ అవర్స్ రీచ్ అయినా కూడా పూర్తిగా మోనిటైజేషన్ అంటే గూగుల్ పిన్ అనేది మీకు పంపిస్తారు మీ అడ్రస్కి. నెక్స్ట్ వచ్చేసి అలా మేము చేయలేము, మాకు 4000 వాచ్ అవర్స్ మా వల్ల కాదు అంటే మీరు షార్ట్లో 90 రోజుల్లో 100 అంటే 100 లక్షలు వ్యూస్ అయితే తెచ్చుకోవాలి. 100 లక్షల వ్యూస్ తెచ్చుకుంటే మీ ఛానల్ ఈజీగా మోనిటైజేషన్ అయిపోతుంది. ఓకేనా అండి? ఈ వీడియో అర్థమైంది అనుకుంటున్నా. చాలామందికి కొంచెం డౌట్ ఉండేవాళ్ళు వీడియోస్ ఓపెన్ చేసి చూడండి. ఊరికనే అక్క అది ఎలా చేయాలి ఇది ఎలా చేయాలి అంటుంటారు, కానీ అలా ఏం కాదు. మనం ఏదైనా చూస్తే కానీ, మనం ఏమన్నా చూస్తేనే మనకు తెలుస్తుంది. వాళ్ళ ఊరికే నోటితో చెప్తే అర్థం కాదు. మనం నీట్గా మన మైండ్ పెట్టి వినాలి. కొన్ని రోజులు ఏదనుకున్నా వెయిట్ చేయాలి. వెయిట్ చేయకోకుండా ఏది రాదు, తొందరపడితే ఏమీ రాదు. ఈ వీడియో అయితే నేను మీకు చేయాలనుకున్నా. నెక్స్ట్ వీడియోలో తప్పకుండా మెయిల్ ఎలా చెక్ చేసుకోవాలి, మనకి మెయిల్ ఎలా పంపిస్తారు అనే దాని గురించి అయితే వీడియో తప్పకుండా చేస్తాను. ఇలానే మంచి మంచి అప్డేట్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. Thank you for watching. All do subscribe. Thank you అండి అందరికీ. Bye bye.